తెలంగాణ రాష్ట్రంలో ప్రశాంతంగా పరిపాలన జరుగుతున్న సమయం ఇది. 2 సంవత్సరాలు ప్రజల దీవెనలతోన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గం అందరూ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, ప్రజాపాలనను ముందుకు తీసుకుపోతున్న సమయంలో వారం రోజుల నుంచి కన్ఫ్యూజన్ సృష్టించే కొన్ని వార్తలు ప్రజల్లోపటికి వచ్చినాయి. ప్రధానంగా ఎన్టీవీ ఛానల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పైన పరోక్షంగా మరియు ఒక ఐఏఎస్ ఆఫీసర్ పైన లేనిపోని కథనాన్ని వార్తలలో ప్రసారం చేశారు. దీనికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంతో బాధపడుతూ నాకు విషమిచ్చి చంపండి, చంపుతారా అని చెప్పేసి అని మాటలు కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో మరియు తెలుగు ప్రజలందరూ కూడా అయోమయంతో ఆలోచన చేస్తున్న సమయంలో నిన్న ఆదివారం నాడు ఆంధ్రజ్యోతి పేపర్లో ఆంధ్రజ్యోతి ఏబిఎన్ సంపాదకుడు రాధాకృష్ణ గారి విశ్లేషణలో కొన్ని నిజాలు బయటపెట్టినట్టుగా వార్తలు వచ్చినాయి. దాంట్లో ప్రధానంగా ఒడిశా రాష్ట్రంలోని కోల్డ్ బెల్ట్ ఏరియా నైనీలో ఆ బ్లాక్లో టెండర్ విషయంలో ఎన్టీవీ యజమాని, అదే రకంగా మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి ఆ టెండర్ను దక్కించుకోవాలని చెప్పేసి అని ప్రయత్నం చేసిండ్రు. అదే రకంగా దానికి అడ్డుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ బ్రదరుకు సంబంధించుకొని కంపెనీకి ఈ టెండర్ రావాలని చెప్పేసి అని ఆయన ప్రయత్నం చేసిండు. కనుకనే ఆ ప్రయత్నానికి అడ్డుకోవాలని ఆ కోమటిరెడ్డి గారిని సమాజంలో బదనాలు లేపాలని చెప్పేసి అని ఎన్టీవీలో వార్త వచ్చిందని చెప్పేసి అని రాధాకృష్ణ గారు విశ్లేషణ చేశారు. అయితే రాధాకృష్ణ గారు ఈ విశ్లేషణలో ఎవరి గురించి ఆరోపణ చేస్తున్నాం, ఎవరి గురించి పరిశీలన చేస్తున్నాం అనేది ఆలోచన చేయాలి. దాంట్లో ప్రధానంగా ఎవరైతే ఉప ముఖ్యమంత్రి ఉన్నారో మల్లు బట్టి విక్రమార్క గారు, ఆయన దళితుడు. ఇంకోటి 40 సంవత్సరాల నుంచి ఎలాంటి మచ్చలేని నాయకుడు. అదే రకంగా గత ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుడు ఉండి ఎన్నో అవమానాలకు గురై అయిన వ్యక్తి, పాదయాత్రలు చేసి ప్రజల మన్ననలు పొందుతూ రేవంత్ రెడ్డి గారికి అండగా నిలబడుతూ ముందుకు సాగిన వ్యక్తి ఆయన. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి ఉండి ప్రజాసేవ చేస్తున్న ఒక దళిత నాయకుని పట్టుకొని అతని మీద కావాలని బురద జల్లే కార్యక్రమానికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈ ఎన్టీవీ కథనాన్ని జోడించి తను రాయడం, ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకొరకంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద ఏమైనా కక్ష, ఎన్టీవీ మీద కక్ష ఏమైనా ఉంటే మీరు మీరు రూమ్ మూసుకొని చూసుకోవాలి. కానీ ఒక ప్రభుత్వం ప్రజల్లో కూడా సజావుగా నడుస్తున్న సమయంలో ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మా ప్రభుత్వంలో ఉన్న వ్యక్తుల గురించి ఏమైనా రాసే ముందు నన్ను వివరణ అడగాల్సిందని చెప్పేసి అని కూడా స్పష్టంగా చెప్పాడు. కానీ ఇవన్నీ కూడా బేఖాతరు చేసి ఒక మంత్రి గారిని, నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఎన్టీవీలో బదనాలు లేపడం, ఒక అభంశుభం తెలియని ఒక ఐఏఎస్ ఆఫీసర్ను బదనాలు లేపడం, అదే రకంగా ఒక మంచి పాలన నడుస్తున్న సమయంలో మంత్రుల మధ్యన విభేదాలు సృష్టించే కార్యక్రమానికి ఈ యొక్క ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. వెంటనే దళిత నాయకుడైన, దళిత వ్యక్తి అయిన మల్లు బట్టి విక్రమార్క గారిని సమాజంలో బదనాలు లేపాలని చెప్పేసి ఏదైతే కుట్ర దాగిందో ఈ కుట్రను మీరు వెంటనే దీన్ని మీరు విరమించుకోవాలి. ఆ వార్తను తప్పుడు వార్త అని చెప్పేసి ఎన్టీవీ వాళ్ళు, అదే రకంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఈ మేము ప్రచురించిన వార్తలు తప్పు అని చెప్పేసి అని మమ్మల్ని బేషరతుగా క్షమించాలని చెప్పేసి అని వార్తలు రావాలని చెప్పేసి అని తెలంగాణలో ఉన్న దళిత సంఘాలుగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, అదే రకంగా ఎన్టీవీకి ఏబిఎన్కు ఏమైనా ఉంటే చూసుకోవాలి తప్ప కానీ ఈ యొక్క ప్రజాపాలన అందిస్తున్న వ్యక్తులపైన, మంత్రులపైన లేనిపోని ఆరోపణలు చేస్తూ వార్తలు ప్రసారం చేస్తే ఖబర్దార్ సుమి అని చెప్పేసి అని తెలియజేస్తూ వెంటనే క్షమాపణలు చెప్పాలని చెప్పేసి అని మల్లు బట్టి విక్రమార్క పైన చేసిన ఆ యొక్క తప్పుడు ప్రసారాన్ని వెంటనే బేషరతుగా విరమించుకొని అది తప్పని చెప్పేసి అని ప్రకటన చేయాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో దళిత సంఘాలన్నీ ఎంత దూరం పోతాయో కూడా తెలియదు. కనుక మేల్కొని వెంటనే వీళ్ళు ప్రకటన చేయాలని చెప్పేసి అని హెచ్చరిక చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.